ఇది చూసిన తరువాత గాధేయుడు, ఓ మహర్షి, ఈ కామధేనువు అనే గొప్ప రత్నములాంటిది, ఇటువంటివి మాలాంటి మహారాజుల వద్ద తప్పకుండా ఉండాలి. రాజ్యములో ఉన్న సంపద అంతా కూడా రాజు ఆధీనం. కాబట్టి ఈ కామధేనువు కూడా మా ఆధీనము, మాకు ఈ కామధేను ఇవ్వండి. మహారాజా, నీవు వందల వేల ఆవులు ఇచ్చినను, బంగారము వెండి రాసులు ఇచ్చినను నేను మీకు ఈ కామధేనువు మీకు ఇవ్వలేను. ఇది నా ప్రాణము, మా బంధము శాశ్వతము. నేను ప్రతిరోజూ చేసే అగ్నిహోత్రమునకు కావలసిన పాలు, దాని నుంచి వచ్చే పెరుగు నెయ్యి, నేను దేవతలకు అర్పించు హవిస్సులు ఈ కామధేనువు సమకూరుస్తుంది. ఇది లేకుంటే నాకు రోజు గడవదు. అది కాదు మహర్షి, ఒక్క ఆవు కాదు, బంగారముతో అలంకరించబడిన 14,000 ఏనుగులను నీకు కానుకగా ఇస్తాను. ఇంకా ఒక్కొక్క దానికి 4 తెల్లని ఉత్తమాశ్వములను కట్టిన 8 బంగారు రథములు ఇస్తాను. అంతేకాదు, ఏకాదశ సహస్ర మంచి జాతి గుర్రములను కూడా ఇస్తాను. అంతెందుకు, నీకు కోటి పాడి ఆవులను ఇస్తాను. ఈ కామధేనువును నాకు ఇవ్వు. సరే, నీకు ఏమి కావాలో కోరుకో మహర్షి, అవి తక్షణమే ఇస్తాను. మహారాజా, మీరు ఎన్ని ఇచ్చినా కూడా నేను కామధేనువును మీకు ఇవ్వలేను. ఎందుకంటే నా యజ్ఞములు, యాగములు, దక్షిణలు, అన్ని రకముల క్రియలు ఈ కామధేనువే. వాటికి మూలము కూడా ఇదే. ఇక వశిష్ఠుడు ఇవ్వకపోవడంతో గాధేయుడు తన పరివార బలముతో కామధేను బలవంతముగా లాక్కుని పోతున్నాడు. ఇలాంటి కార్యముకు కామధేనువు దీనంగా ఏడిచింది. ఈ రాజు నన్ను బలవంతంగా లాక్కుని పోతున్నాడు, నేను వశిష్ఠుడి వద్ద ఉండాలి కదా అని తన మనసులో అనుకుంటూ ఉంది. వశిష్ఠుడు నన్ను విడిచిపెట్టడా? లేకపోతే ఈ రాజు నన్ను ఇలా ఎందుకు బలవంతంగా తీసుకుని పోతాడు? మహర్షికి నేను ఏమి అపకారం చేశాను? ఇంతకాలము మహర్షికి ఇష్టమైన పనులే చేశాను కదా. ఈ రోజు కూడా వశిష్ఠుడి ఆదేశానుసారము రాజుకి అతని పరివారంకి భోజనము సమకూర్చాను కదా. ఆయన్నే అడుగుతాను. వెంటనే ఒక్కసారి హూంకరించింది. పట్టుకున్న భటులను విసిరి కొట్టింది. వశిష్ఠుడి వద్దకు పరుగుపెట్టింది. ఏడుస్తూ అతనితో అడుగుతుంది, ఓ మహర్షి, నన్ను దుర్మార్గులైన భటులకి ఇచ్చివేశారా? నేను ఏమి అపరాధం చేశాను? ఆ మాటలకు వశిష్ఠుడి హృదయం తల్లడిల్లిపోయింది. బాధపడుతూ, కామధేనువా, నేను నిన్ను విడువలేదు, నీవు ఏ అపరాధమూ చేయలేదు. బలవంతుడైన రాజు నిన్ను బలవంతంగా తీసుకుపోతున్నాడు. అతడు ఈ ప్రాంతముకు రాజు, పరాక్రమవంతుడు, క్షత్రియుడు. ఆయన వద్ద అశ్వములు, ఏనుగుల సైన్యము ఉన్నాయి. ఒక అక్షోణి సైన్యము ఉంది. అంత బలవంతుడిని నేను ఎలా ఓడించగలను? ఓ మహర్షి, నీకు ఉన్న బ్రహ్మ తేజస్సు శక్తి ముందు క్షత్రియ బలము తృణము. నీ శక్తితో నన్ను ఆజ్ఞాపించు, అతని సైన్యమును సర్వనాశనము చేస్తాను. వెంటనే వశిష్ఠుడు, ఓ కామధేనువా, నీవు ఆ రాజుకు ప్రతిగా పరాక్రమవంతమైన సైన్యమును సృష్టించు అని ఆజ్ఞాపించాడు.
అతని ఆజ్ఞ మేరకు ఒక్కసారి అంబా అని హూంకరించింది. ఆ హుంకారము నుండి అపారమైన సేనలను సృజించింది. ఇంకా సైన్యం చెలరేగి గాధేయుడి సైన్యంపై విరుచుకుపడింది, తరిమికొట్టింది. తన కళ్ల ముందే తన సైన్యం నాశనం కావడం చూసిన గాధేయుడు తానే స్వయంగా రథం ఎక్కి కామధేనువు సృజించిన సైన్యాన్ని ఎదుర్కొన్నాడు. ఆ సేనలను నాశనం చేశాడు. కామధేనువుకు కోపం వచ్చింది. కోపంతో ఊగిపోయింది. మళ్లీ అపారమైన సేనలను సృష్టించింది. ఇక ఆ సేనలు గాధేయుడి సైన్యాన్ని సర్వనాశనం చేశాయి. గాధేయుడు దివ్యాస్త్రాలను ప్రయోగించి ఆ సేనలను చెల్లాచెదురు చేశాడు. అది చూసిన వశిష్ఠుడు, ఓ కామధేనువా, ఇంకా సేనలను సృజించు అని ఆజ్ఞ ఇచ్చాడు. కామధేనువు అంబా అని అరిచింది. ఆ రవము నుండి సూర్య తేజస్సుతో సమానమైన కాంభోజవీరులు పుట్టారు. ఆవు పొదుగు నుండి ఆయుధములు వచ్చాయి. ధేనువు కాళ్ల నుండి పప్లవులు అనే సేనలు, యోని నుండి యవనులు, గోమయము నుండి శకులు, రోమకూపముల నుండి మ్లేచ్చులు పుట్టారు. వారందరూ ఒక్కసారిగా విజృంభించి మొత్తం సైన్యాన్ని నాశనం చేశారు. ఇదంతా చూసిన గాధేయుడి నూరుగురు కుమారులు వశిష్ఠుడి మీద ఒక్కసారిగా దాడి చేశారు. వశిష్ఠుడి తన తపోశక్తితో వారిని భస్మం చేశాడు. తన కళ్ల ముందే సైన్యం సర్వం నాశనమైనది. నూరుగురు పుత్రులు మరణం చేసిన గాధేయుడు శోకంలో మునిగిపోయాడు. సిగ్గుపడ్డాడు. తన పరాక్రమము శౌర్యము బ్రహ్మతేజస్సు ముందు ఎందుకు పనికిరాకుండా పోయాయి అని, చివరగా ఒక్క కుమారుడు ఇంకా బతికి ఉన్నాడు అని తెలుసుకున్నాడు. అతనికి రాజ్యము వెళ్లి అతనికి పట్టాభిషేకము చేశాడు. గాధేయుడు సన్యసించాడు. తపస్సు చేసుకోడానికి అడవులకు వెళ్లిపోయాడు. గాధేయుడు హిమాలయ పర్వతముల మీద ఈశ్వరుని గూర్చి తపస్సు చేశాడు. కొన్ని సంవత్సరములు గడిచాయి. అతని తపస్సుకు మెచ్చి ఈశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. రాజా, నీవు ఎందుకు ఇంత ఘోర తపస్సు చేస్తున్నావు? నీకు ఏమి కావాలి? కోరుకో అనగా, ఓ మహాదేవా, తమరు నాయందు దయ ఉంచి ధనుర్వేదమును, అందులో రహస్యములను సాంగోపాంగముగా ఉపదేశించండి. దేవతలకు, దానవులకు, మహర్షులకు, యక్ష రాక్షస, గంధర్వ, కిన్నెర, కింపురుషులకు తెలిసిన అన్ని అస్త్రవిద్యలను తమరు నాకు ఉపదేశించండి. నన్ను ఈ విధముగా అనుగ్రహించండి అని ప్రార్థించాడు. మహాదేవుడు దానికి చిన్నగా నవ్వాడు. గాధేయ, నీవు కోరిన విద్యలు అన్నీ నీకు ప్రసాదించాను అని వరం ఇచ్చాడు. తరువాత అదృశ్యం అయ్యాడు. ఇప్పుడు గాధేయుడు అజేయుడుగా మారాడు. వెంటనే వశిష్ఠుడి ఆశ్రమమునకు వెళ్లాడు. అతని ఆశ్రమమును సర్వనాశనం చేశాడు. అహంకారంతో అట్టహాసం చేశాడు. ఆశ్రమములోని మునులు అందరూ తలా ఒక దిక్కుగా పారిపోయారు. పక్షులు జంతువులు కొన్ని చనిపోయాయి, మిగతావి పారిపోయాయి. ఇంతలో వశిష్ఠుడు, భయము వద్దు, నేను గాధేయుడిని నిగ్రహిస్తాను, మిమ్మల్ని రక్షిస్తాను అని పలికాడు. కాని ఎవరూ అతని మాట వినలేదు. వశిష్ఠుడి ఆశ్రమము అంతా శ్మశానముగా మారిపోయింది. ఓరి దుర్మార్గుడా! ఇంతకాలం ప్రశాంతంగా ఉన్న జీవజాతి ఆశ్రమ ప్రాంగణం నీవల్ల నాశనమయ్యింది అని తన కమండలం పైకి ఎత్తి గాధేయుడి ఎదురు నిలబడ్డాడు. ఓరి నా బ్రహ్మ తేజస్సు ముందు నీ అస్త్రశస్త్రాలు క్షణం కూడా నిలబడవు. గాధేయుడు వశిష్ఠుడి మాటలు లెక్కచేయక వశిష్ఠుడి మీద ఆగ్నేయాస్త్రం ప్రయోగించాడు. వశిష్ఠుడి బ్రహ్మదండం ముందు ఆగ్నేయాస్త్రం చల్లబడిపోయి వెనుతిరిగింది. ఇంకా కోపంతో గాధేయుడు పరమేశ్వరుడి చేత పొందిన వారుణాస్త్రం, రుద్రాస్త్రం, ఐంద్రస్త్రం, పాశుపతాస్త్రం, ఐషికాస్త్రం, మానవ అస్త్రం, మోహనాస్త్రం, గాంధర్వ అస్త్రం, స్వప్నస్త్రం, జృంభనాస్త్రం, మదనాస్త్రం, సంతాపనాస్త్రము, విలాపనాస్త్రము, శోషణాస్త్రం, ధారణాస్త్రం, వజ్రాస్త్రం, బ్రహ్మపాసము, వరుణాపాసం, పైనాక, దైతాస్త్రములు, శుష్కము, ఆర్ధము, దారుణము మొదలగు అస్త్రములు, దండము, పైశాచము, క్రౌంచము అను అస్త్రాలు, ధర్మచక్రము, కాలచక్రము, విష్ణుచక్రము, వాయువ్యయాస్త్రం, హాయశిరోస్త్రము, కంకాలము, ముసలము, విద్యధరము అనే మహాస్త్రము, త్రిశూలము, కపాలాస్త్రము, ఇలా చిత్రవిచిత్ర అస్త్రాలు అన్నీ అన్నీ వశిష్ఠుడి మీద ప్రయోగించాడు. గాధేయుడు వేసిన ఇన్ని అస్త్రాలు వశిష్ఠుడి బ్రహ్మదండంలో తేలికగా మింగేసింది. ఇంకా గాధేయుడి దగ్గర మిగిలిన చివరిది బ్రహ్మాస్త్రం, దానిని కూడా ప్రయోగించాడు. ఆ బ్రహ్మాస్త్రం వినాశనాన్ని సృష్టించింది. లోకములు అన్నీ ఆ బ్రహ్మాస్త్ర శక్తికి మండిపోతున్నాయి. ముల్లోకాలు తల్లడిల్లిపోతున్నాయి. దేవతలు, గంధర్వులు అందరూ వశిష్ఠుడి వద్దకు వెళ్లారు. బ్రహ్మాస్త్రము శాంతింపచేయమని ప్రార్థించారు. బ్రహ్మతేజస్సు వెదజల్లుతున్న బ్రహ్మదండం ఆ బ్రహ్మాస్త్రం కూడా మింగేసింది. దాంతో లోకాలు శాంతించాయి. వశిష్ఠుడి దేహము నుండి అగ్ని జ్వాలలు వస్తున్నాయి. అతని శరీరము ప్రకాశిస్తున్నది. యమదండం వలె బ్రహ్మదండం కనపడుతుంది. బ్రహ్మాస్త్ర తేజస్సు నీ బ్రహ్మ తేజస్సులో ఐక్యము చేసుకో అని దేవతలు పలికారు. నువ్వు ఇంకా శాంతించు, నీ దండమును శాంతింపచేయి. వశిష్ఠుడు శాంతించాడు. ఇదంతా చూసిన గాధేయుడు సిగ్గుపడుతున్నాడు, అవమానముకు గురయ్యాడు. క్షాత్రము కన్నా బ్రహ్మ తేజస్సు గొప్పది అని తెలుసుకున్నాడు. నా అస్త్రములన్నీ బ్రహ్మ తేజస్సుకు నిర్వీర్యమయ్యాయి. కాబట్టి బ్రహ్మ తేజస్సు కొరకు ప్రయత్నము చేస్తాను, మనస్సు ఇంద్రియములను నిగ్రహిస్తాను, బ్రాహ్మణ్యత్వం సిద్ధించటం కోసం తీవ్రమైన తపస్సు చేస్తాను. రామ! వశిష్ఠుడి చేతిలో ఓడిపోయి పరాభవము చెందిన తరువాత విశ్వామిత్రుడు తన భార్యతో సహా దక్షిణ దిశగా వెళ్ళాడు. కేవలం ఫలములు మాత్రమే ఆహారముగా తీసుకుంటూ ఘోరమైన తపస్సు చేశాడు. ఆ సమయంలో అతనికి హవిషందుడు, మధుసందుడు, దృఢనేత్రుడు, మహారథుడు అనే నలుగురు కుమారులు జన్మించారు. అప్పటికే 1000 సంవత్సరములు గడిచాయి. విశ్వామిత్రుడి తపస్సుకు మెచ్చిన బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు. నీవు క్షత్రియుడు అయిన తపస్సు ఆచరించి ఇప్పుడు బ్రాహ్మణ్యత్వం రీతిలో చేసి రాజర్షి అయ్యావు. బ్రహ్మ అదృశ్యమయ్యాడు. బ్రహ్మ ఇంతకాలం తపస్సు చేసిన కేవలం రాజర్షి అనే అన్నాడు అని తృప్తి చెందలేదు. నన్ను బ్రహ్మర్షి అని పిలిచేవరకు తపస్సు చేస్తాను అని నిర్ణయించుకున్నాడు.